హలో అండి, welcome back to our channel. మాణిక్యం బండారాన్ని బయటపెట్టిన సత్యం స్నేహితుడు ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇక రోహిణి వెళ్ళి మాణిక్యాన్ని బయటికి అయితే రమ్మని పిలుస్తుంది కదా. ఇక మాణిక్యం అయితే లేచి, పాప బయట అందరూ రెడీగా ఉన్నారా, ఎవరి రోల్ వారు బాగా ప్లే చేస్తున్నారు పాప అని చెప్పగానే, నువ్వు అవన్నీ మాట్లాడకూడదు, డైరెక్ట్గా నేను చెప్పినట్టు చెయ్యి. ఇంకోసారి నువ్వు అధిక ప్రసంగం ఎక్స్ట్రా వాగుడు వాగావంటే ఇప్పుడే రాజమౌళికి ఫోన్ చేసి చెప్తాను, నిన్ను తీసేసి ఇంకో క్యారెక్టర్ని పెడతారు, అర్థమైందా అంటూ రోహిణి బెదిరించడంతో ఇక మాణిక్యం అయితే అలాగే పాప నువ్వేమీ కంగారు పడకు అని చెప్పి అంటూ ఉంటాడు మాణిక్యం. నువ్వు నన్ను ప్రతిసారి మాటకు ముందు పాప మాట తర్వాత పాప అండం మానేసి అని చెప్పి అంటూ ఉంటుంది రోహిణి అయితే. మరి నిన్ను ఏమని పిలవాలి పాప అని చెప్పి అంటూ ఉంటాడు మాణిక్యం. అబ్బా నీతో పెద్ద తలకాయ నొప్పి వచ్చేసింది నాకు, ముందు పద అంటూ ఇక మాణిక్యంని తీసుకుని అయితే వస్తుంది. ఇక మాణిక్యం రాగానే ఏరా నువ్వు తిన్నావా లేదా అంటూ సుశీలమ్మ అంటూ ఉంటుంది. ఇక ప్రభావతి ఇదేంటి మరిదిగారిని రా అని పిలిచేశారు అని చెప్పిన కానీ, అదేరా నువ్వు నా కొడుకులు అంటాడు కదా, అలాగే నా సత్యం కన్నా చిన్నోడివి కాబట్టి నిన్ను రా అని పిలిచాను, ఏ అనకూడదా అంటూ సుశీలమ్మ అంటూ ఉంటుంది. ఇక వెంటనే మాణిక్యం అయితే అదేంటి ఆంటీ అలా అంటారు, మీరు నన్ను ఏమైనా పిలవచ్చు ఆంటీ అని చెప్పి అంటూ ఉంటాడు మాణిక్యం అయితే. ఏంటి ఈ ముసలోడ తెగ ఓవరాక్టింగ్ చేస్తుంది అనుకుంటూ ఉంటాడు మాణిక్యం అయితే. ఇదిగో నీకు కూడా నువ్వు మొదటిసారి మా ఇంటికి వచ్చావు కాబట్టి నీకు కూడా బట్టలు తీసుకున్నాను అంటూ ఇక బట్టలు అయితే ఇస్తుంది. ఇక బట్టలు చూసిన మాణిక్యం అయితే thanks అమ్మా, ఇన్నాళ్ళకి నాకు ఒకరు బట్టలు పెట్టారు, నాకు ఇంతవరకు ఎవరూ బట్టలు పెట్టలేదు అని చెప్పనేసరికి అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇదేంటి ఇంతవరకు నీకెవరు బట్టలు పెట్టకపోవడం ఏంటి, నీకే కోట్లు వస్తున్నాయి, నువ్వే కదా కొనుక్కోవచ్చు అని చెప్పి సుశీలమ్మ అంటూ ఉంటుంది. ఇక వెంటనే రోహిణి, అది కాదు బామ్మ, ఇంతవరకు మా మామయ్యకి ఆయనంతటి తీసుకోవడమే తప్ప ఎవరు మా మామయ్యకి ప్రేమతో పెట్టింది లేదు కదా, అదే మా మామయ్య అంటున్నారు, అంతే కదా మామయ్య అని చెప్పి రోహిణి అయితే అంటూ ఉంటుంది. అవునంటీ అవును, పాప చెప్పింది కరెక్ట్ అని చెప్పేసి అంటూ ఉంటాడు మాణిక్యం అయితే. ఇక అందరూ కూర్చొని కూర్చొని ఉండగా ఇక సుశీలమ్మ, అమ్మ మీనా స్వీట్స్ తయారు చేయమని చెప్పాను కదా చేసావా అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ చేశాను బామ్మ అని చెప్పిన కానీ ఇంకెందుకు ఆలస్యం, నీ చేతితో అందరికీ స్వీట్ ఇవ్వమ్మా అని చెప్పి అనడంతో ఇక అందరికీ పాయసం తీసుకొస్తుంది మీనా అయితే. ఇక అందరూ పాయసం తింటూ ఉంటారు. అబ్బా పాయసం ఎంత బాగుందో అని చెప్పి మాణిక్యం అయితే అంటూ ఉంటాడు. ఇక శృతి శృతి మాత్రం ఏంటి ఇతను ఇలా మాట్లాడుతున్నాడు, అసలు తిను మలేషియా నుంచి వచ్చారా లేదా, పాయసం చూసి ఎప్పుడు తిన్నట్టు పాయసం చూసి బాగుందని అంటాడు, బట్టలు చూసి ఎప్పుడు ఎవరు బట్టలు ఇవ్వనట్టు బట్టలు ఇచ్చి ఇచ్చినందుకు సంతోషపడిపోతున్నాడు, అసలు ఇతని క్యారెక్టర్ కొంచెం తేడాగా ఉంది రవి అంటూ శృతి అయితే అంటూ ఉంటుంది రవితో. ఇక రవి అయితే నీకన్నీ డౌట్లే చూడు శృతి, నువ్వు ముందు ప్రతి ఒక్కరిని డౌట్గా చూడడం మానేసే అని చెప్పి అంటూ ఉంటాడు రవి. ఇంకా శృతి ఏంటి రవి నువ్వు అలా అంటావు, అసలు నేను ఎప్పుడైనా ఎవరైనా డౌట్ మీద డౌట్ మీద చూసానా, కానీ ఇతను చూస్తే నాకు ఏదో తేడాగా ఉంది, నాకేలా ఉందంటే బాలుకి ఇంకెలా ఉంటుందో అని చెప్పి అంటూ ఉంటుంది రవితో. ఇక బాలు మాత్రం అలా మాణిక్యాన్ని చూస్తూ ఉంటాడు. వీడు చూస్తే నాకు ఎక్కడో తేడా కొడుతుందిరా రాజేషు అంటూ రాజేష్కి చెప్తూ ఉంటాడు. నాకు కూడా అదే ఉందిరా, తను మలేషియా నుంచి వచ్చినట్లేదు, ఏదో పక్క ఊరు నుంచి వచ్చినట్టు అనిపిస్తుంది అని చెప్పి రాజేష్ అయితే అంటూ ఉంటాడు. అదే అదే ముందు వీడి బండారం బయట పెట్టాలి, ముందు అసలు వీడి గురించి తెలుసుకోవాలి అంటూ ఇక బాలు అయితే అంటూ ఉంటాడు. ఇక మాణిక్యం అయితే వదిన గారు ఇంతకీ భోజనము ఏం ఏర్పాట్లు చేశారు అని చెప్పింది. కానీ అదే మరిది గారు మీకు ఇష్టం అని చెప్పి చికెన్ పులావ్, మటన్ కర్రీ, అలాగే తలకాయ కూర, చేపలు, రొయ్యలు అన్నీ వండాను మరిది గారు అని చెప్పి అనేసరికి అవునా, అయితే ఒక పట్టు పట్టాల్సింది ఈరోజు అని చెప్పి అంటూ ఉంటాడు మాణిక్యం అయితే. మా ఇంటావిడైతే ఎప్పుడూ మిగిలిపోయిన మటనే వండేది తప్ప ఇలా ఫ్రెష్గా తెచ్చి ఎప్పుడూ వండలేదు అని చెప్పినసరికి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇదేంటి ఇతని అన్ని మాటలు తేడాగా కొడుతున్నాయే అని చెప్పి బాలు అయితే అలా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. ఇక వెంటనే అబ్బా వీడిని నేను కవర్ చేయలేకపోతున్నాను అంటూ రోహిణి అయితే అదే అంటే వాళ్ళ ఇంట్లో ప్రతిరోజు నాన్ వెజ్ ఉంటుంది కదా, కాబట్టి మిగిలిపోతుంది కదా, మా అత్తయ్య వేస్ట్ అవ్వకూడదని చెప్పి అలా మావయ్యకి ఇష్టమైన ఫ్రైలు అవి చేసి పెడుతుందిలే అని చెప్పి రోహిణి అయితే అనేసరికి ఇక అందరూ ఓహో అదా అంటూ ఇక అందరూ అనుకుంటారు. మీనా మాత్రం అలాగే బాలు ఇద్దరు డౌట్గా మాణిక్యాన్ని అయితే చూస్తూ ఉంటారు. ఇక భోజనం అంతా అయిపోయాక అలా బయటికి వెళ్ళొద్దాము అని చెప్పి సత్యం అయితే మాణిక్యాన్ని పిలవడంతో ఇక అలాగే అన్నయ్య వస్తున్నాను అంటూ ఇక మాణిక్యం అయితే బయలుదేరుతాడు. ఇక రోహిణి మాత్రం ఇదేంటి ఈవిడెందుకు మా మావయ్యతో వెళ్ళారు అంటూ అలా ఆశ్చర్యంగా ఇప్పుడు ఎలా ఆపాలి అంటూ అలా చూస్తూ ఉంటుంది రోహిణి అయితే. ఇక మాణిక్యం మాత్రం రోహిణిని చూడకుండా పదండి అన్నయ్య గారు నాకు ఈ పల్లెటూరు మొత్తం చూడాలని ఉంది అని చెప్పి తీసుకెళ్తూ తీసుకెళ్తూ ఉంటాడు మాణిక్యం అయితే. ఇక ఇద్దరు కలిసి అలా బయటికి వెళ్తారు. ఇక మాణిక్యం అయితే ఒక చెరువు గట్టు దగ్గర అలా కూర్చొని ఆ చెరువుని అలా చూస్తూ ఉంటాడు. ఈ పొలాలు ఈ చెరువులు ఎంత బాగున్నాయి అన్నయ్య గారు అని చెప్పి అంటూ ఉంటాడు మాణిక్యం అయితే. ఇక అప్పుడే అక్కడికి తన ఫ్రెండ్ అయితే వస్తాడు. ఎవరు సత్యంలాగా ఉన్నాడే, ఒరే సత్యం అని చెప్పి తన ఫ్రెండ్ అయితే పిలుస్తాడు. ఇక సత్యం అయితే మాణిక్యంతో మీరు ఇక్కడే కూర్చోండి, నా స్నేహితుడు పిలుస్తున్నాడు, ఇప్పుడే వస్తాను అంటూ ఇక మాణిక్యంకి చెప్పేసి అక్కడి నుంచి వెళ్తాడు సత్యం. ఏరా ఎప్పుడొచ్చావు ఊరు నుంచి అని చెప్పి తన ఫ్రెండ్ అయితే పలకరిస్తూ ఉంటాడు. రెండు రోజులు అయిందిరా, పండగ కదా అని చెప్పి వచ్చాను అమ్మకి సంతోషం కోసం, అమ్మ చాలా నుంచి అడుగుతుంది కదా అని చెప్పిన కానీ ఇప్పటికైనా సరే మంచి పని చేసావురా, అప్పుడప్పుడు ఇలా ఊరు వస్తూ వెళ్తూ ఉండరా, బాగుంటుంది, అమ్మకి బాగుంటుంది, మాకు బాగుంటుంది అని చెప్పి అంటూ ఉంటాడు తన ఫ్రెండ్ అయితే. ఇక దూరం నుంచి మాణిక్యం చూసి ఇక ఏంటి అతను అలా చూస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు సత్యం. ఏమీ లేదురా, ఇతను ఎక్కడో చూసినట్టుంది అని చెప్పి అంటూ ఉంటాడు తన స్నేహితుడైతే. ఇక ఒకసారి తను తిరగని చూసి చెప్తాను అతను ఎవరో అంటూ మాణిక్యని చూస్తూ ఉండగా మాణిక్యం అయితే ఒకసారిగా ఇటైతే తిరుగుతాడు. ఇక మాణిక్యం చూసి తన స్నేహితుడు వీడా అని చెప్పి అంటూ ఉంటాడు. అదేంట్రా నీకు అతను తెలుసా అని చెప్పి సత్యం అయితే అంటూ ఉంటాడు. తెలియకపోవడం ఏంట్రా, ఇతను ప్రతిసారి నా దగ్గర కదా మేకలు తీసుకెళ్ళి టౌన్లో వెళ్ళి, ఇతనికి మటన్ షాప్ ఉంది, ఆ మే నా దగ్గర మేకలను కొనుక్కొని వెళ్ళి టౌన్లో దాన్ని అమ్ముతూ ఉంటాడు, నీకు తెలియదా ఈ విషయం, నేను మేకల బిజినెస్ చేశాను కదా అని చెప్పాను. కానీ అవునవును అప్పుడెప్పుడో ఫోన్లో చెప్తే విన్నాను, అది ఇదేనా అంటే నిజంగానేనా, అతన్ని నువ్వు నిజంగా చూసి చెప్పు, అతను మలేషియా నుంచి వచ్చాడురా అని చెప్పిన కానీ మలేషియానా పాడా, తను మండపేటలో ఉంటాడు, ప్రతి ప్రతి రెండు నెలలకు ఒకసారి నా దగ్గరికి వచ్చి మేకలు తీసుకెళ్తూ ఉంటాడు. ఇంకా బేరమాడుతూ మేకలు పట్టుకుని వెళ్ళి అక్కడ మటన్ షాప్ ఉంది తనకి, అక్కడ మటన్ని అమ్ముతూ ఉంటాడు. నేను నిజం చెప్తున్నాను రా, వీడు నాకు రెగ్యులర్ కస్టమర్ అని చెప్పి అనడంతో ఇక సత్యం అయితే షాక్ అయిపోతాడు. ఇదేంటి నా స్నేహితుడు ఇలా చెప్తున్నాడు అంటూ ఆలోచిస్తూ ఉంటాడు. సరేలేరా నేను ఇంకా వెళ్తాను, ఇగో అతను మాత్రం మటన్ కొట్టేవాడు, వాడితో నీకు ఫ్రెండ్షిప్ ఏంట్రా అని చెప్పి అతనైతే చెప్తూ ఉంటాడు. జాగ్రత్త అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు స్నేహితు తన స్నేహితుడైతే. ఇక సత్యం అయితే ఆలోచిస్తూ ఉంటాడు. అవును నిన్న కూడా వీడు కూరగాయలు కట్ చేసినప్పుడు అచ్చం మటన్ కొట్టినట్టే కొట్టాడు, అప్పుడే నా డౌట్ వచ్చింది, ఏంటి నాన్ వెజ్ కొట్టినట్టు అలా కొడుతున్నాడా అని చెప్పి అనుకున్నాను. అంటే రోహిణి అబద్ధం ఆడుతుంది, నాటకం ఆడుతుంది, ఎవరినో తీసుకొచ్చి తన మావి అని చెప్పి గొడవ మీ నా ప్రభావతి గొడవ చేస్తుందని చెప్పి తీసుకొచ్చినట్టుంది అని చెప్పి సత్యం అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో మాణిక్యం ఏంటన్నయ్య అలా ఆలోచిస్తూ ఉండిపోయారు, పదండి అన్నయ్య ఇంటికి వెళ్దాం, చాలా ఆకలేస్తుంది అని చెప్పి అనడంతో ఇక సత్యం అయితే మనసులో పెట్టుకొని సరే వెళ్దామంటూ ఇక మాణిక్యంని ఇంటికి తీసుకెళ్తాడు. ఇక ఇంటికి వెళ్ళాక మాణిక్యం అయితే ఎప్పుడు తిన్నట్టు ఆవురావురమంటూ తింటూ ఉంటాడు. ఇక మాణిక్యం చూసిన అందరూ అయితే డౌట్ పడిపోతారు. ఇక సత్యం అయితే డౌట్ లేదు, నా స్నేహితుడు చెప్పింది నిజమే, వీడు నిజంగా మటన్ కొట్టోడే అనుకుంటూ మనసులో అనుకుంటూ ప్రభావతిని రూమ్లోకి అయితే పిలుస్తాడు. ఏమైందండి, ఎందుకు రూమ్లోకి పిలిచారు నన్ను అని చెప్పి అంటూ ఉంటుంది ప్రభావతి. ఏం లేదు, నీకు ఒక విషయం చెప్పాలి, అతను అసలు అతను రోహిణి వాళ్ళ మామయ్య కాదు అని చెప్పినసరికి ప్రభావతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ప్రభావతి సత్యంతో ఏంటండి మీరు మాట్లాడుతుంది, మీరు మాట్లాడేది నిజమేనా అని చెప్పి అడుగుతుంటుంది. అవును, నా స్నేహితుడు బయటికి వెళ్తే చెప్పాడు, తనకి మటన్ కొట్టుందంట, మన స్నేహితుడు మేకల బిజినెస్ చేస్తున్నాడు కదా, తిని దగ్గరే మేకలు తీసుకొని వెళ్తూ ఉంటాడంట, నేను చెప్పేది నిజం ప్రభా అని చెప్పాను. కానీ నిజమేనండి, నాకు కూడా అదే అనిపించింది, అయినా రోహిణి ఎందుకు ఇలా మనల్ని అందరినీ మోసం చేస్తుంది అంటూ ప్రభావతి కోపంగా అంటూ ఉంటుంది. రాబోయే ఎపిసోడ్ ఎలా ఉండబోతుంది ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for.